नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పోయి మొత్తం అంతా మొత్తం ఇదంతా చేసుకొని మనం ఉంటుంది. అద్దంటే పోతుంది. మనకు అవకాశం ఇలా ప్రభుత్వం మనకు కూడా ఇచ్చింది. అప్పుడు ఎవరి సొసైటీ మనకి పెట్టింది, ఎవరి సొసైటీ మనకి చేసింది, మనమే మనిషికి ఇంత చేసుకోవడం మనం చేసుకోవడం.
అది బొట్టు పెట్టి
ఎట్లా అంటున్నావు మరి? అప్పుడు ఏడు సారు సేటు వాళ్ళందరూ కలిసి గుమ్ముక్కై మనకి కాకుండా చేసింది. అది కూడా చెప్పాలి.
వాళ్ళు ఇచ్చే ఆర్డర్ లేదో మీరు బయటకు పోకుండా ఇప్పుడు టెస్కోకి చెప్పిరేం కదా, ప్రభుత్వం చెప్పింది కదా, ఏదైనా కూడా ప్రభుత్వం బట్ట కొనేది టెస్కో ద్వారానే కొనాలి. అదొక మంచి పద్ధతి పెట్టింది. దానివల్ల మనకి ఇక్కడ ఆర్డర్లు ఏదొచ్చినా కూడా ఇస్తున్నారు, ఇవ్వటం లేదని కాదు. తర్వాత దాని ఆర్డర్ తర్వాత మళ్ళీ మనం సొంతంగా కూడా చేసుకునే ఆలోచన ఉండాలి. పొద్దున్నాక ప్రభుత్వం మీద ఆధారపడాలంటే అది అసాధ్యమైన పని. తమిళనాడులో నేను పోయినప్పుడు అయితే మొత్తం బొంతలు కప్పిర్రు సాంచలని. ఒక కనీసం 20 గ్రామాలు తిరిగిన నేను బుల్లెట్ మీద, ఎక్కడ చూడు మొత్తం బొంతలు కప్పే ఉన్నాయి. అయితే ప్రభుత్వం జిమ్మెదారు కాదు, మన తెలివి కూడా ఉండాలి, మన వ్యాపారం మనం చేసుకోవాలి. అగో దాన్ని బట్టి ఒక టార్గెట్ పెట్టండి. టార్గెట్ పెట్టి ఇగో ఇది మా ఫిగరు, అది పెద్దోళ్ళకి ఇగో ఇంతవరకు మీరు మేలు చేయండి, చిన్న తరగతికి ఈ విధంగా మేలు చేయండి, వ్యాపారంలో ఇది. ఒకవేళ నూలు
నీ ఒక్కందో నా ఒక్కందో కాదు. ఇవాళ గత పరిశ్రమ ఎప్పుడు ఎట్లయితే నడిచిందో గట్లే నడవాలి, కరెంటు సబ్సిడీ అట్లే రావాలి, యథావిధిగా మాలు గవర్నమెంట్ ఇస్తుందా మరి వీళ్ళు సీట్లు తెస్తారా, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు సీరియల్ ఒకసారి పనిచేసే వరకు మనకి ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆ ఇబ్బందులు అధిగమించాలంటే సీట్లతో మళ్ళీ మనం కలయిక ఉండాలి. ఎందుకంటే గవర్నమెంట్ మాలు ఎప్పుడు రాదు, మళ్ళీ తర్వాత విలాయ కూడా ఉంటుంది. సొంతం బేరం చేయాలంటే సొంతం బేరం అందరు చేయలేరు. సాంచలు వేసుకున్నాడు వాడి దగ్గర తెలివి కలవాడు అయితే రెండు జోళ్ళు వేసుకుని నడుపుకుంటాడు. వాడు వట్టిగా జోడేసేటోడు వాడు సాంచలు ఎట్లా వేస్తాడే? వాడికి ఉపాధి కల్పించాలని వాస్తవమే, ఉపాధి కల్పిస్తావు. మీ దగ్గర తెలివి లేని ఎట్లా ఇంత పోగో పీగో రిపేర్ చేసి అదే ఉండాలి. ఆసామి అనేటోడు ఎట్లా వస్తాడు? కొంచెం తెలివి కలవాడు ఆసామి అవుతాడు. వాడు ఇంకా జర తెలివి కలవాడు వాని కొడుకుల వాళ్ళంటే ఓ నాలుగు జోళ్ళు ఎక్కువ పెంచుకుంటాడు. ఆ విధంగా పరిశ్రమ అనేది అట్లా పెరుగుతుంది. అంతేగాని నువ్వు చెప్తున్నావు నేను చెప్తున్నా పెరగదు కదా. వ్యవస్థ అనేది ఎట్లుంటుంది అంటే అందరిది, అటు కార్మికుడు ఉంటాడు, వీళ్ళు ఉంటాడు, కమ్మరు ఉంటాడు, వాళ్ళు వీళ్ళు వీళ్ళు అందరు కలిస్తేనే ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థను కాపాడుకోవాలంటే ఈ నాకు 2 మీటర్లకు సరిపోతుంది, నాకు 1 మీటర్కు సరిపోతుంది, మళ్ళీ వేరే వాళ్ళకు నాకు సంబంధం లేదంటే ఇది ఈడు పోతాడు ఆడిపోతాడు. మనం ఇద్దరము కొట్లాడితే గవర్నమెంట్ పట్టించుకోదు. ఎందుకు పట్టించుకుంటుంది? వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళకి వ్యవస్థ గురించి సబ్సిడీ ఇస్తారు. నీ ఒక్కరికో నా ఒక్కరికి రేషన్ బియ్యం ఇస్తే అందరికి ఇస్తారు, కానీ నీకు ఒక్కరికి ఇచ్చి ఇంకొకరు బంద్ చేస్తారు. కాబట్టి మన ఆలోచనలు ఎట్లున్నాయంటే 1 మీటర్ రోడ్ ఏం చేస్తున్నాడు, ఏ నాకెందుకు వాళ్ళే చేసుకుంటారు అనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. ఈ దందా నడితే వాళ్ళు మునిగితే నేను మంచిగా నడుపుకోవచ్చాను వీడు చూస్తాను. పద్దెనిమిది మునిగితే నేను మంచిగా నడపచ్చనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. ఆలోచన కరెక్ట్ కాదు. నువ్వు బతుకు, ఇంకోరు బతుకు కాదా?
ఆనాడు చెరువు కట్ట ఉన్నది, తెగిపోతే అందరికీ వస్తాయి నీళ్ళు. అట్లా నాకు తెగదు నాకు తెగదు అంటే ఓనాడు నీకు వస్తాయి. అవునా కాదా? ఈ వ్యవస్థ ఎట్లా అంటే మన ఆలోచనలు సంకుచిత స్వభావం అయిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు పిలిపిస్తే ఉరికత్తులు, సామల మల్లేశం కానీ తౌడు కనకయ్య కానీ వీళ్ళు కూడా రమేష్ కూడా పంతరావు చేసినప్పుడు, కొండ ప్రతాప్ చేసినప్పుడు ఎట్లా కొట్లాడినాం. ఎఫ్ఎస్ఏ ఛార్జీల గురించి చాలా వరకు కొట్లాడి కొట్లాడి మనం సాధించుకున్నాం. ఇది కూడా సాధ్యం కాదని కాదు. వాడు బతుడు, వాడు ఎందుకు బతకాలి నేనే బతకాలంటే కాదు. 2 మీటర్లోడు 1 మీటర్లోడు ఇట్లా ఆలోచన చేస్తే ఏమైందంటే ఇవి ఉన్నాయి కూడా వీక్తాయి. వాడు 10, ఇప్పుడు రమేష్ చెప్పినట్టుగా 10 సాంచాలు అనే లెక్క ఉంటుంది. 1 HP ఉండే కాటన్ నడిపితే ఎంతనే 1 HP motor 5 సాంచాలకు ఒక దుక్కిస్తుంది.
సార్.
కుటీర పరిశ్రమ కింద పెట్టినాం. సరే, మనం పరిశ్రమ పెద్ద పెరగాలని చెప్తాం. మన కొడుకులు మన పిల్లలు మనం ఎంతో దీని మీద మళ్ళీ వేరే జాబులు చేసుకుంటారు. అవు సాంచాలు నడిపితే సాంచాల మీద ఉండలేరు కదా. చేతనైన కాడికి మనం నడుపుతున్నాం. తర్వాత వేరే మన పిల్లలు వేరే జాబులకు పోతున్నారు, వాళ్ళు సంపాదిస్తున్నారు. కాబట్టి ఇంత కొంతవరకు గట్టిగా ఉన్నాం. సాఫ్ట్వేర్లు అయ్యారు, వాళ్ళు అయ్యారు, వీళ్ళు. మా కొడుకు సాఫ్ట్వేర్. నేను ఈ సాయంత్రమే మా బిడ్డలకేం చేసినా కొడుకులకేం చేసినా అవన్నీ జరిగినాయి. ఇన్ని బతుకు తెరువులు మనం ఉన్నది కూడా కొట్టుకుందామా? మనం ఉన్న రోజులు అయితే ఉండాలి కదా, ఏదో పని చేయాలి. అందరికీ తెలివి ఉండకపోవచ్చు. తెలివి ఉన్నోడు 50 జోళ్ళు వేసుకుంటాడు, వేసుకొని 50 మందిని బతికిస్తాడు. వేరే పల్లెటూరులో వచ్చి బతుకురు, వేరే వాళ్ళు బతుకురు. పరిశ్రమలు పెంచుకునే ఆలోచన చేయాలి కానీ దీన్ని నాకు 2 మీటర్లు నేను ఇది చేయాలి, నువ్వు అది చేయాలి అనే ఆలోచనలు చేసినాం అనుకో, చేస్తే మనం కూడా మునుగుతాం.
అంతే. ఇది పరిశ్రమను దెబ్బతీసే విధంగానే ఉంటుంది.
పరిశ్రమ దెబ్బతీసే విధంగా మనం పొరపాట్లు చేయొద్దు. అందరం కలిసి పోరాడదాం. వాళ్ళు ఆసాముల సంఘంలో అధ్యక్షుడు ఏంటంటే సిరిసిల్ల రవీందర్, ఆయనకు ఆలోచనలు ఎట్లా ముందుకు వెళ్ళాలనే ఆలోచన రాదు. ఎప్పుడు అది కత్తే అది రేపు వాడికి రాతే ఆయనతో మీటింగ్ పెడతాడు, 20 మందిని తోలుకొస్తాడు, ఆయనతో సెట్ ఆఫీస్ ఇస్తాను వచ్చినా కానీ మొన్న అది అటువంటి ఆలోచనలు కాదు. ముందు చర్యలు ఎట్లుండాలి, మనం ముందు భవిష్యత్తులో ఏం చేయాలి, దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక ప్రకారం పోతున్నాం, మీటింగ్ పెట్టినాం, కొంతవరకు సక్సెస్ అయినాం. అయితేనే ఆ కదలిక వచ్చి పునఃప్రభాకరం అదో ఇదో వచ్చింది. దాన్ని అలాగే కొనసాగించక వీళ్ళు ఏం చేసారు, వీళ్ళు పోయి ఏ వాళ్ళకి ఇంత ఇవ్వాలి, వాళ్ళకి 2 మీటర్ల మందం వేయాలి, ఒక్కొక్కరు బాగా సంపాదిస్తున్నారు అని చెప్పి మనోళ్ళే పోయి చెప్పారు. వాళ్ళు సంపాదించుకున్నారు అంతేనా కదా.
గ్యాండీ లుక్కు.
మనోళ్ళు పోయి చెప్పే వరకు వాళ్ళు ఏం చేసారు, వీళ్ళది నమ్మన్నా వాళ్ళది నమ్మన్నా వీళ్ళది నమ్మన్నా. రమేష్ పోయి కార్మికులు ఉపాధి కోల్పోతున్నారు.